Welcome to V three news. లక్ష్యం సమాజ హితం. నేను మీ గంగోత్రి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ ప్రవేశపెట్టింది. దీనిపై వివిధ పార్టీలు, సంఘాలు వివిధ రకాలుగా స్పందించాయి. ఈ బడ్జెట్ పై అమెరికా నుంచి తెలంగాణ బ్రాహ్మణ సేవ సంఘం సమైక్య రాష్ట్ర అధ్యక్షులు వెన్నంపల్లి జగన్మోహన్ శర్మ ఓ ప్రకటన విడుదల చేశారు. రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ, IT శాఖ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబులకు నమస్కారాలు తెలుపుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ బీసీలకు, మైనార్టీలకు, వ్యవసాయ రంగాలకు, విద్యుత్, విద్య, వైద్య రంగాలకు నిధులు కేటాయించారు, సంతోషం. కానీ బ్రాహ్మణ పరిషత్ కు బడ్జెట్ లో ఎలాంటి ప్రకటన చేయలేదు. అందువల్ల ప్రభుత్వం వెంటనే సహృదయంతో స్పందించి మా బ్రాహ్మణ బంధువులు బంధువులకు ఇబ్బందులకు గురి చేయవద్దని, గత ప్రభుత్వంలో విదేశీ విద్యా స్కీమ్ కింద విద్యార్థులకు శాంక్షన్ లెటర్స్ ఇచ్చారు. ఆ విద్యార్థులు విదేశాలకు వచ్చి చదువుకుంటున్నారు. అందువల్ల మీరు ఎలాంటి ప్రకటనలు చేయకపోవడం చేత వాళ్ళు ఇబ్బందులకు గురి కావడమే కాక చదువుల కోసం వాళ్ళు తల్లిదండ్రులు అప్పులు చేసి చదివించే క్రమంలో అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న వైనం చూస్తుంటే బాధ కలుగుతుంది. కావున తెలంగాణ ప్రభుత్వ పరిషత్ ఏర్పాటు చేసి గత ప్రభుత్వం కంటే నిధులు ఎక్కువ కేటాయించి బ్రహ్మ సోదరులను కన్నీళ్లు తీర్చాలని తెలిపారు.
నమస్కారాలు. నా పేరు వెన్నంపల్లి జగన్మోహన్ శర్మ. నేను తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడిని, అమెరికా నుండి మాట్లాడుతున్నా. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా దేవాదాయ శాఖ మాత్యులు కొండా సురేఖ గారు, IT శాఖ మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మాత్యులు మరి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి నమస్కారాలు తెలియజేస్తూ, నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టారు. బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు, వ్యవసాయ రంగాలకు, వివిధ రంగాలకు, విద్యుత్ శాఖకు, విద్యాశాఖకు, అందరికీ కూడా ఆరోగ్య శాఖకు డబ్బులు కేటాయించడం జరిగింది. కానీ బ్రాహ్మణ పరిషత్కు ఎక్కడ కూడా మరి డబ్బులు కేటాయించినట్టు మరి బడ్జెట్ సమావేశంలో తెలియరాలేదు, కానరాలేదు. కావున మీరందరూ సహృదయంతో గమనించి, బ్రాహ్మణ బంధువులందరూ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. గతంలో మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతోమందికి విదేశీ విద్యా స్కీమ్ కింద శాంక్షన్ లెటర్లు ఇవ్వడం జరిగింది. ఆ పిల్లలు అమెరికా దేశంకి వచ్చి చదువుకుంటున్నారు. వారు చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు అక్కడ అప్పులు చేసి పంపించడం జరిగింది. వారి వాళ్ళ అప్పులేని అప్పులు కట్టలేని పరిస్థితుల్లో కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితుల్లో కూడా ఉన్నారు చాలామంది తల్లిదండ్రులు. కావున మీరు సహృదయంతో గమనించి మరి తొందరగా పరిషత్తును నెలకొల్పి, ఏ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం వంద కోట్లు ఇచ్చిందో దానికి కొంచెం హెచ్చుగా కూడా మీరు అనౌన్స్మెంట్ చేసి మరి పిల్లలకు ఇబ్బంది లేకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కావున సహృదయంతో పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు ఆత్మహత్యలు చేసుకోకముందు మీరు బ్రాహ్మణ సంక్షేమ పరిషత్కు నిధులు కేటాయించాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారాలు.